మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటినే వెదకుడి, అక్కడ క్రీస్తు దేవుని కుడిపార్శ్వమున కూర్చుండి ఉన్నాడు. ఈ రోజున చాలామంది మనల్ని అడుగుతూ ఉంటారు. ఆంధ్ర జ్యోతి పత్రికలో నేను చదువుతూ ఉన్నాను, క్రైస్తవులు ఎందుకు ఈ యొక్క ఆలయాలకు వెళ్ళరు, క్రైస్తవులు ఎందుకు ఇతర మతస్థుల పద్ధతులు అవలంబించరు అని ఆ పత్రికలో ఆ సంపాదకుడు అడుగుతూ ఉన్నాడు. ఆ యొక్క ప్రశ్నకు సమాధానము ఇక్కడ మనకు దొరుకుతూ ఉంది. ఏలయనగా దేవత్వము యొక్క సర్వ పరిపూర్ణత శరీరముగా క్రీస్తునందు నివసించుచున్నది. యేసు క్రీస్తు ప్రభు మన పాపముల నుండి మనలను రక్షించడానికి ఈ భూలోకమునకు వచ్చి మన పాపముల కొరకు తన రక్తమును శిలువ మీద చిందించి మరణించి ఆయన సమాధి చేయబడి మూడవ దినమున తిరిగి లేచి నలభై రోజుల పాటు అనేక మందికి తనను తాను సజీవునిగా చూపించుకొని ఆయన పరలోకమునకు తిరిగి వెళ్ళాడు. పౌలు గారు ఏమంటా ఉన్నాడు? ఈ యొక్క యేసు క్రీస్తు ఈరోజు సమాధిలో లేడు, చరిత్ర పుటల్లో లేడు, పుస్తకాల్లో లేడు. ఆయన ఎక్కడ ఉన్నాడు? ఆయన పరలోకములో ఉన్నాడు. మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటినే వెదకుడి, అక్కడ క్రీస్తు దేవుని కుడి పార్శ్వమున కూర్చుండి ఉన్నాడు. క్రీస్తు దేవుని కుడి పార్శ్వమున పరలోకములో కూర్చొని ఉన్నాడు. పరలోకములో దేవుని యొక్క మహిమలో ఉన్నటువంటి క్రీస్తును ఈ రోజున మనము చూస్తూ ఉండాలి. ఆ మహిమలో ఉన్నటువంటి క్రీస్తును చూసే మనము ఇతర మతస్థుల ఆలయాల్లోకి వెళ్ళలేము. ఇతర మతస్థుల యొక్క సాంప్రదాయాల్లో మనము పాలు పంచుకోలేము. వారి యొక్క ఆచారాల్లో మనము పాలు పంచుకోలేము. ఎందుకనంటే యేసు క్రీస్తు మాత్రమే మనలను రక్షించిన వాడు. ఆయన మాత్రమే మన ఆరాధనకు యోగ్యుడు. మన కంటి చూపు ఎప్పుడు ఆయన మీదే ఉంటుంది. అంతేకాని మనం ఎవరి మీద ద్వేషంతో కాదు, ఎవరి మీద అసూయతో కాదు, ఎవరి మీద కోపముతో కాదు. వారిని మనము ప్రేమిస్తూనే ఉన్నాం.
వారి మీద ఎలాంటి ద్వేషము మనకు లేదు. మనము ఎందుకని కేవలము యేసు క్రీస్తు ప్రభును మాత్రమే పూజిస్తాము, ఆరాధిస్తాము అంటే దేవత్వము యొక్క సర్వ పరిపూర్ణత శరీరముగా క్రీస్తునందు నివసించుచున్నది. దేవుని యొక్క సర్వ పరిపూర్ణత యేసు క్రీస్తునందు మాత్రమే మానవ జాతికి లభించింది. దాన్ని ఒప్పుకోనే దాన్ని ఒప్పుకొనని ఏ తత్వమైనప్పటికీ అది నిరర్ధకమే అని పౌలు గారు అంటారు. మీరు చూడండి ఆ యొక్క మాట మరొకసారి. మోసకరమైన నిరర్ధక తత్వజ్ఞానము చేత మీరు చెరగొట్టుబట్టి వెళ్ళిపోతారేమో, జాగ్రత్తగా ఉండండి అని చెప్తూ అది నిరర్ధకమైనటువంటి తత్వశాస్త్రం. నాస్టిసిజం అంటే నేను జ్ఞాన సముపార్జన చేయాలి, క్రీస్తు నాకు అక్కరలేదు అనుకునేటటువంటి వారు. ఈరోజున అలాంటి వారు చాలామంది ఉన్నారు. నాకు జ్ఞానము కావాలంటే దాన్ని నేనే సంపాదించుకుంటాను, దేవుడికి చెందినటువంటి జ్ఞానము సంపాదించాలంటే నేను నా యొక్క స్వంత ప్రయత్నాలతోనే వెళ్తాను, దేవుని యొక్క పరలోకానికి వెళ్ళాలంటే నేను స్వంతగానే ప్రయత్నం చేసుకుంటాను అని చాలామంది అనుకుంటూ ఉంటారు. అది పొరపాటు. ఎందుకంటే దేవత్వం యొక్క సర్వ పరిపూర్ణత శరీరముగా క్రీస్తునందు మాత్రమే మనకు అప్పగించబడింది. అందుకనే యేసుక్రీస్తు ద్వారా మాత్రమే మనం రక్షణ పొందగలం. ఆ గొప్ప సత్యాన్ని మీరు తెలుసుకోవాలన్నదే నేటి మా యొక్క ప్రేమ సందేశం.